Hallelujah. గుడ్ మార్నింగ్ ఓ మిరు మన్న ఈరోజు బంగారు వాక్యవాగ్దానానికి స్వాగతం బాగున్నారు కదా నమ్మదగిన దేవుడు మనలందరినీ కూడా సజీవులుగా ఉంచారు ప్రిలరా మనం ప్రతి దినము చెకుంటున్నా మరి ఈ యానివర్సరీ డే మరి ఈ దినం ప్రభు మనకి అనుగ్రహించారు అందుని బట్టి ప్రభుని స్థుతిస్తున్నాను ముఖ్యంగా యూఏలో ఉంటున్న వారందరికీ కూడా నేషనల్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మరి ముఖ్యంగా ప్రిల్లారా మరి ఈ దినము తెలుగు ఐక్య స్వార్థ సంఘం యొక్క వార్షికోత్సవము దీవెంజ్కి చర్చ్ మెయిన్ హాల్ లో జరుపుతూ ఉంది కాబట్టి మిమ్మల్ని అందరినీ మరొకసారి ఉదయకాలమే ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను అంత మాత్రమే కాదు పిల్లరా మీకు అందరికీ మా శుభాలను తెలియజేస్తున్నాను ముఖ్యంగా తెలుగు ఐక్య స్వార్థ సంఘం యొక్క మరి సభ్యులందరికీ కూడా నా యొక్క శుభవందనాలు ఉన్నాను పిల్లరా సంఘమైన మనం అందరము కూడా ప్రభువులో ఉజ్జీవింపబడుతూ పిల్లరా ఈ నూతన సంవత్సరంలో నూతనమైన దీవెల్ని పొందుకుంటూ ప్రార్థన ఎందు వాక్యమందు సహవాసమందు ఎడతెగక ఉంటూ మనము మన కుటుంబాలు ఉజ్జింపబడుతూ ప్రభు రాకడ కొరకు సిద్ధపడాలని చెప్పి నా వ్యక్తిగతమైన కుటుంబపరమైన సంఘపరమైన శుభాలను తెలియచేస్తున్నాను దేవుడు మరియు యూటీజీసీ సంఘము నానాటికి విస్తరింపచేసి ఆశీర్వదించి అభివృద్ధి గాక ఆమె పిల్లరా మరి ఈ దినం ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు వాగ్దానాలు మనం విందాం రండి మొదటి కొరిన్థిల్కి రాసిన పత్రికలో పదమూడవ అధ్యాయం మూడవ వచనంలో ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనం ఏమీ లేదు ఫస్ట్ కొరిన్థియన్స్ థర్టీన్ త్రీ డు నాట్ హ్యావ్ లవ్ ఐ గైన్ నథింగ్ దేవునికి ఏ మహిమ కలుగుని ప్రీ దేవుని పెట్లారా ప్రేమ లేకుండా ఏ మంచి పని చేసినా దానివల్ల ప్రయోజనం ఏమీ కనపడదండి ప్రేమతో మనం ఎంత చిన్న పని చేసినా కూడా దానికి అది విలువైంది ఘనమైంది అని చెప్పి వాక్యాన్ని బట్టి తెలియచేస్తూ ఉన్నాను మనం ఏదో పుణ్యం సంపాదించుకోవడానికి ప్రాప్తి పొందడం కోసమో దాన ధర్మాలు ఇంకేవో మంచి కార్యాలు చేస్తూ పిల్లరా ఎదుటివాడిని ప్రేమించకుండా ఉన్నామనుకోండి దానివల్ల నువ్వు చేసిన పుణ్య కార్యాలు లేకపోతే దాన ధర్మాలు అంతా కూడా వట్టివి సున్నా అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను ప్రిలరా ప్రేమతో మనం ఈ పనైనా చేస్తాం త్యాగంతో మనం చెయ్యాలి దేవునికి స్తోత్రం కలిగిగాక అందుకే ప్రభు యొక్క వాక్యంలో మనం చూస్తే పిల్లరా ఆయన ఈ పదమూడవ అధ్యాయం అంతా కూడా ప్రేమను గురించి రాస్తూ పిల్లరా ప్రేమలో మనం నిలిచి ఉండాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాడండి ప్రేమ వాడైతే గణగన నాడు గణగన మృగు తాళమై ఉన్నాడని చెప్పి దీని వాక్యంలో మనం చూస్తూ ఉన్నామండి మనం గనక దేవుని వాక్యంలో అరవై నాలుగవ అధ్యాయం ఇష్యూ మరో వచ్చిన కనుక చూస్తే మీ నీతి క్రియలు అన్నీ కూడా మురికి గుడ్డలుగా కనబడుచున్నాయి అని చెప్పి దేవనకు వాక్యంగా మనం చూస్తున్నాం మంచి కార్యాలు చేసి చేసి ప్రేమ లేకపోతే అవన్నీ కూడా దేవుని దృష్టిలో మురికి గుడ్డలతో సమానం అంటండి ఏంటి ఉపయోగం ఫెల్దీ రా బిడ్డారా చాలా దుర్భరమైన పరిస్థితి ప్రభు దృష్టిలో మనం మంచివారిగా కనపడాలి కానీ మురికి వారంగా కనపడటానికి వీల్లేదండి మరి ఏదో నమ్మకమైన వారిగా కనపడాలి కానీ దుష్టులుగా కనపడడానికి వీల్లేదండి కాబట్టి ఈ లోకంలో నువ్వు నేను ఏ పని చేస్తున్నాము ఎలాగ చేస్తున్నాము ఈ రెండు విషయాలను మనము జాగ్రత్తగా బేరీజు వేసుకోవాలి దినాలను దొరలిపోతా ఉన్నాయండి వయసు మీద పడతా ఉందండి మరి ఒక్కొక్క దినము గడిచింది అంటే మనము ఏ రీతిగా ముందుకు కొనసాగుతున్నామన్న దానిని మనం ప్రశ్నించుకుంటూ ఉదయ కాలం లేవగానే నేను ఈ దినంలో ఏ మంచి పని చేయాలి ఏది చేయకూడదు అని చెప్పి మనం మనం క్యాలిక్యులేట్ చేసుకుంటూ ప్రభుల ముందు కొనసాగాలి దేవుని యొక్క వాక్యం ఈ రోజు నీతో నాతో మాట్లాడుతుంది ప్రేమ లేకుండా నువ్వు ఎన్ని ఘనకార్యాలు చేసినప్పటికీ దేవుని కొరకు ఏదో చేస్తున్నానని అన్నప్పటికీ అదంతా వట్టి సున్నా అని చెప్పి వాక్యం తెలియజేస్తుంది అంటే ప్రయోజనం ఏమీ కూడా లేదు నీ ప్రయాసం అంతా వ్యర్థమైపోతుంది అని చెప్పి దేనికి వాక్యం చదివిస్తూ ఉంది కాబట్టి పిల్లల మనం ఏ చేసినా కూడా ప్రేమతో చేద్దాం ఎదుర్లను ప్రేమిద్దాం మన తోటి వారిని ప్రేమిద్దాం మనతో కలీగ్స్ని ప్రేమిద్దామండి మన సంఘ విశ్వాసులను ప్రేమిద్దాం మన కుటుంబస్తులను బంధువర్గాన్ని మరి విశేషమైన ప్రేమతో మనం చూసుకుందాం ప్రభు నేర్పిన ప్రేమను మనం లోకానికి కనపరుచుదాం ప్రిల్లరా ఈ డిసెంబర్ మాసం అంతా కూడా ఏ జ్ఞాపకం వస్తుంది దేవుడు ప్రేమే అన్న సంగతి జ్ఞాపకం వస్తుంది నిన్ను నన్ను ప్రేమించి పరమును విడిచి భూమికి దిగి వచ్చిన మహాదేవుని కృపలను జ్ఞాపకం చేసుకుంటాము ఈ క్రిస్మస్ దినాలలో ఏవేవో ఏవేవో సందడులు అనుకుంటున్నారు కానీ ప్రిల్లరా అసలు విషయాన్ని మర్చిపోకూడదు ఏమిటంటే దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు ఆయన తన అద్వితీయ కుమార్ని మన కొరకు ఈ లోకానికి పంపించారన్న సత్యాన్ని మనం మరచిపోకుండా ప్రభు కొరకు మనం జీవించుదాము ప్రేమ లేని వాడైతే ప్రయోజనం లేనివాడు ప్రేమ కలిగి మనం సత్యము చెబుతూ ఎల్లప్పుడూ ఆయన ఎందు స్థిరులై బ్రతుకుతూ పిల్లరా ప్రభువుని మనలో మరి గనపరచబడదామండి ఆయన మనలో మహిమపరచబడేటట్టుగా మనము బ్రతుకుదాము అటు విధమైన కృపా భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించి ఆశీర్వదించును గాక మీ దేవుని వెళ్ళారా ఇది నా బర్త్డేస్ వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారు శుభాలు తెలియచేస్తున్నాను ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవుని ప్రభు మీకు గాక మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను ద్వితీయోపదేశాం మీరు ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచ్చిన యహోవా నిన్ను తలగా నియమించను గాని తోకగా నియమించాడు దేవునికి మహిమ కలిగిన గాక నువ్వు ప్రేమ కలిగి సత్యం చెప్తూ ఎల్లప్పుడూ దేవుల్లో ఉంటే నిన్ను తలగా ఉంచుతాడండి ఈ నూతన సంవత్సరంలో తలగా నువ్వు ఉండాలని చెప్పి నేను కోరుతూ ఉన్నాను అటు దీవెన్ని మీద ప్రసాదించబడను దాకా ప్రార్థన చేస్తాను నాతో ఏకీభవించండి పరిశుద్రానికి వందనాలు మహిమగల దేవుడిగా మమ్మలను మా బిడ్డలను దర్శించి దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాను మీద దీవెనలాన్ని అనుగ్రహించండి ముఖ్యంగా ప్రభావ ఇదేమో తండ్రి తెలుగు వైకి స్వార్థ సంఘం యొక్క యానివర్సరీ కార్యక్రమం జరగబోతూ ఉండగా ప్రభావ దైవజనులను సభా అధ్యక్షులను ప్రభా అందరినీ వారిని నాయనా ప్రభా నీ చేతులు కప్పుగిస్తున్న ఆర్కెస్ట్రా వారిని ప్రభా విశ్వాస సమాధం అంతటినీ సిద్ధపరిచి అందరంలో కనపడినట్లుగా సహాయం చేసి మహిమ పొందుకోమని వీటికి ఈ దీవెనకరంగా జరిగించమని నీ సంగతిలో వేడుకుంటున్నాను ప్రభా మేము ఇచ్చిన వాగ్దానం బట్టి ఉందాము ప్రేమ లేకపోతే మేము నైనా నిష్ప్రయోజనమైన వారం నాయన తండ్రి ఏ మాత్రం ప్రయోజనం లేని వారు అని మాకు జ్ఞాపకం చేసావుతాండి అవును ప్రభా నేను మేము నీ వల్లే బ్రతికే భాగ్యం ది నీ కొరకు బ్రతికే భాగ్యం ది నీతో జీవించే భాగ్యం ది ప్రభా నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నావు కాబట్టి ప్రభా నాయన ఏకరీతిగా ఉన్న మహిమ గల నిజ దేవుడు నిన్ను స్మరించుకునే భాగ్యం అందరికీ అనుగ్రహించండి మాలో మీరు ఘనపరచబడండి ప్రభా ఇ దీవెల్లన్నీ అనుగ్రహించండి ప్రభా ప్రయాణాల్లో పనుల్లో ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి ఇంకా ఈ దినాన్ని బట్టి ఎవరైనా చీకులు చింతలు వ్యాధులు కష్ట నిరుకులు ఇబ్బందులు ఉంటే రక్షించి దేవనెత్తమని ప్రభావ ప్రత్యేకించి ప్రతి దివ్యమైన ఆశీర్వాదాలు పొందుకునండి ప్రభా పొందుకోవడానికి కృప చూపించండి ప్రభా మీకు స్తోత్రాలు ఆయన ప్రత్యేకించి ప్రభా నాయన యుద్ధాలు మాన్పండి ప్రభా మేము మేముంటున్న భారతదేశాన్ని రక్షించండి మేము నివసిస్తున్న యూఏను రక్షించండి ప్రభా ఈ యొక్క రక్షణ భాగ్యం దేయండి ప్రభా రాజున అధికారులన్నీ చేతులకు అప్పగిస్తున్నాం ఈ దినం ప్రత్యేకించి ప్రభా నాయన తండ్రి ఆయన యాభై మూడవ వార్షికోత్సవాన్ని ఈ యొక్క దేశం జరిపించుకుంటుండగా యాభై మూడు సంవత్సరాలు అనేక రీతి అభివృద్ధి తండ్రి మరి ఇంకా అభివృద్ధి పదం నడవడానికి అన్నిటికంటే ప్రాముఖ్యంగా దేశస్తులందరూ ఆయన ప్రతి మోకాల్ని నామంలో వంగడానికి ప్రతి నాలుకని నిన్ను సహాయం చేసి మహిమ పొందుకోమని ఈ దేశాన్ని దీవిస్తున్నాం నాయన పరమందు ఆశీర్వదించండి బాబా మీరే పోషకుడుగా సంరక్షకుడుగా ఆలోచనకర్తగా ఉండండి ఆయుష్ ఆరోగ్యంగా గౌరవ ప్రాములతో నింపి నడిపించమని ఏ సు నామం వేడుకుంటూ ప్రార్థన చేయొచ్చు తండ్రి ఆమె மன தெண்டினேவனி பிரேமா நீசு ஆத்மேவன சகவாசமோ விடலெல்லும் சதா தோடை உண்டுனு காக்க ஆமேன் day. God bless you all.